హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఇదిగోండి, ఈరోజు గోధుమ పిండితో మంచి హెల్దీ రెసిపీ అండి. ఆయిల్లో వేపకుండా చక్కగా మంచి బిస్కెట్స్ తయారు చేసుకుందాం. గోధుమ పిండితో కొంచెం శనగపిండి వేస్తాం. ఈ కుకీస్ కూడా అంటారండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి, ముందుగా ఓ బౌల్ తీసుకున్నాను, మిక్సింగ్ బౌల్. ఇదిగోండి, ఈ కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నా. ఆల్రెడీ ఇది మంచిగా జల్లించానండి, జల్లించి పెట్టుకున్నదే. ఇదిగోండి, రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నా. అట్లాగే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం. ఇదిగోండి, ఇవి కూడా చక్కగా జల్లించి పెట్టుకున్నా. ఒక కప్పు శనగపిండి, ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేద్దామండి. అట్లాగే కొంచెం బేకింగ్ పౌడర్ వేద్దాం. అది కొంచెం ఇది కొంచెం చాలు. చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఈ బిస్కెట్స్కి ఇవి కూడా చక్కగా ఉప్పు ఉప్పుగా బాగుంటుంది అనమాట. ఓకేనా? అట్లాగే ఇదంతా శుభ్రంగా కలిపేసుకుందామండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటాయి బిస్కెట్స్. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో స్నాక్స్గా పంపించవచ్చు. చాలా హెల్దీ అండి. ఓన్లీ మనం గోధుమ పిండితోటే చేస్తాం కనుక. అట్లా కలిపేసాం కదా, ఇది పక్కన పెడదాం. ఇప్పుడు ఇది మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం, జారు. ఎందుకంటే ఒక ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నా. ఓకేనా? ఇది బాగా మనం మిక్సీ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇదిగోండి ఒక నాలుగు యాలకులు తీసుకుంటున్నా, మూడు నాలుగు యాలకులు. ఇది శుభ్రంగా మిక్సీ పట్టేద్దామండి. ఇదిగోండి, షుగర్ అంతా చక్కగా పౌడర్ చేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి, ఇదే బౌల్తో ఆయిల్ తీసుకుందామండి. మనకి నెయ్యి ఉన్నా నెయ్యి తీసుకోవచ్చు. ఇదిగోండి, హాఫ్ పైన తీసుకున్నాం కదా ఆయిల్. అట్లాగే కొంచెం నెయ్యి కూడా వేద్దామండి. ఒక్క నెయ్యి లేకపోయినా ఆయిల్ వేసుకోవచ్చండి. పెట్టండి. ఇదిగోండి, ఒక రెండు స్పూన్లు నెయ్యి తీసుకున్నాం. నెయ్యి లేకపోయినా ఒక ఆయిలే తీసుకోవచ్చండి. ఓకేనా? ఎట్లా అయినా పర్లేదు. ఇదిగోండి, ఈ ఆయిల్ గీ కలిపి షుగర్లు వేసేద్దామండి.
ఇది కూడా పేస్ట్లా చేసేద్దాం. ఇదిగోండి చక్క ఇదిగోండి షుగరు ఆయిల్ సిరప్ లాగా అయిపోయింది కదా. ఇదిగోండి ఇలా క్రీమీగా ఇట్లా అయిపోవాలన్నమాట, ఇలా సాఫ్ట్గా. ఇప్పుడు వేసేద్దామండి, పిండిలో వేసేద్దాం. ఇదిగోండి మొత్తం కలిపేద్దాం. ఇది మనం చపాతీ పిండిలో కలపాలి కానీ ఊరికే ఫ్రెష్ చేయకూడదండి. కాస్త ఇట్లా ఫింగర్స్ మీద ఇట్లా కలపాలన్నమాట, అప్పుడే మనకి గుల్లగా వస్తాయి బిస్కెట్స్. ఓకే, ఇదిగోండి ఇంకా ఈ విధంగా కలిపేసుకోవాలి చపాతీ ముద్దలాగా. ఓకేనా? ఇట్లాగా ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ఉంచేద్దామండి. ఓకే, హాఫ్ అన్ అవర్ తర్వాత బిస్కెట్ చేద్దాం. హాఫ్ అన్ అవర్ అయ్యి అవర్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అట్టు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి పిండిని ఇట్లా తీసుకుని ఇలా బాల్స్లా చేసుకుందామండి. చేసుకుని ఇదిగో ఇట్లా కొంచెం ఇట్లా చట్టు పెట్టి దీంట్లో జీడిపప్పు గార్నిష్ చేసుకుందాం. ఇట్లా మనం పప్పులుగా కానీ లేకపోతే పలుకులుగా వేసుకోవచ్చు. ఓకే అండి, ఇట్లా చేసుకుని అన్నీ అలా తయారు చేసుకుందాం. ఇదిగోండి అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఇడ్లీ డేక్షా ఉంటుంది కదండి, ఆ డేక్షాలో కానీ పెట్టుకోవచ్చు. ఇదిగోండి నాకు ఎయిర్ ఫ్రైయర్ ఉంది. ఇదిగోండి దీంట్లో ఈ బాక్స్లో పెట్టుకుంటాం అన్నమాట. పెట్టుకుని కరెంటు స్విచ్ ఆన్ చేయటమేనండి, చాలా చక్కగా అయిపోతాయి. ఇదిగోండి అన్ని దీంట్లో పెట్టేసుకున్నాం. అన్ని దీంట్లో పెట్టేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేద్దామండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోతాయి అన్నమాట ఇవి బిస్కెట్స్. మనం ఇడ్లీ డేక్షా ఉండి ఆ ఇడ్లీ ప్లేట్స్ని కూడా పెట్టుకుని పెట్టుకోవచ్చండి. ఆ ప్రాసెస్ కూడా ఒకసారి చూపిస్తా ఈసారి, ఓకేనా? ఎందుకంటే అన్ని దీంట్లో పెట్టాం కదా, ఇవి పెట్టేద్దాం. దీంట్లో పెట్టేసి దాంట్లో పెట్టేద్దాం. ఎయిర్ ఫ్రైయర్ దీంట్లో పెట్టేద్దాం. ఎందుకంటే ఇది స్టార్ట్ మాట, ఇట్లా నెంబర్స్ వస్తాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడదామండి. ఇదిగోండి ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి అలా ఓకే చేయాలన్నమాట. మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో ఫినిష్ అయిపోతాయండి. ఓకేనా? మళ్ళీ చూపిస్తాను మీకు అండి. ఇంకా ఇట్లా లైట్ వస్తే ఇంకా ఆగిపోయినట్టే. ఆఫ్ అని వచ్చిందండి, అది నేను తెలియదు. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం.
వావ్, సూపర్గా వచ్చాయి చూడండి, చాలా చక్కగా అయిపోయినాయి. ఇది బౌల్లోకి తీసేద్దామండి.
ఇవ్వండి, చక్కగా చాలా ఈజీగా వచ్చేసింది. ఇదిగోండి చక్కగా చూసారా, చక్కగా అయిపోయినాయి. ఇరుకైంది. ఇదిగోండి చక్కగా అయిపోయినాయి బిస్కెట్స్. ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టానండి. టెన్ మినిట్స్ అనుకో కాస్త వైట్గా ఉంటాయి.